హాయ్! సండే మా ద్రుహిన్ గడు ఇలా డ్రాయింగ్ వేస్తూ ఉంటాడు. ఏదో ఒకటి బోర్ కొట్టకుండా ఏదో ఒక పని అయితే కల్పించుకొని ఏదో ఒక స్పెషల్ డ్రాయింగ్స్ వేస్తూ ఉంటాడు. వాడి ఖాళీ ఉన్నప్పుడల్లా టైం వేస్ట్ చేయకుండా. ఇది వాడికి బోర్న్ ఆర్ట్, ఎక్కడా నేర్చుకోలేదు. ఎవ్వరు నేర్పించకపోయినా వాడంతటికి వాడే నేర్చుకుని చాలా బాగా గీస్తాడు బొమ్మలు. వాడు వేసే బొమ్మల్లో కొన్ని బొమ్మలు అయితే నేను మీకు లాస్ట్లో డిస్ప్లేకి చూపిస్తున్నాను చూడండి. చాలా బాగా బొమ్మలు గీస్తాడు, చాలా బాగా కలరింగ్ కూడా బాగా చేస్తాడు వాడు. ఇది వాడికి ఉన్న ఒక భగవంతుడు ఇచ్చిన ఒక మంచి కళని అయితే చెప్పుకోవచ్చు. చాలా వాటిల్లో ప్రైజెస్ కూడా కొట్టాడు స్కూల్లో అయితే. బట్ బయట కాంపిటీషన్స్కి నేనైతే చాలా వరకు పంపించలేదనుకోండి. నేర్పిస్తే ఇంకా బాగుండేది. బట్ టైం లేక నేనైతే ఆర్ట్ మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను ఎక్కువగా. ఇక్కడ హనుమాన్ బొమ్మ అయితే గీసేస్తున్నాడు మా వాడు. హనుమాన్ని జస్ట్ పెన్సిల్ ఆర్ట్గా మాత్రమే హనుమాన్ బొమ్మ గీసాడు. దీనికి ఇంకా కలరింగ్ అయితే వెయ్యలేదు. కింద హనుమాన్ అని రాశాడు అంతే. దీని తర్వాత వాడు పూర్వం ఇప్పుడు వేసిన హనుమాన్ కాకుండా అంతకు ముందు వేసిన శివుడి బొమ్మ, పెయింటింగ్స్ అంటే I mean with colouring black, only black colour and colours use చేసి అండ్ లవర్స్ ఎలా ఉన్నాయి.